తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్. కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని వ్యతిరేకిస్తూ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో తాండూరులో నిరసన ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని నెహ్రూగంజ్ ఎల్లమ్మ దేవాలయం నుంచి ర్యాలీ ప్రారంభమైంది. ఈ ర్యాలీలో పార్టీలకు అతీతంగా రాజకీయ, హిందూ సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. నల్లబాడ్జీలు ధరించి కాషాయ జెండాలు, కండువాతో ముందుకు సాగారు. ఈ ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు బుయ్యని శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్లు స్వప్న పరిమళ్, కోట్రిక విజయలక్ష్మి వెంకటయ్య, సునీతా సంపత్, మాజీ కౌన్సిలర్లు పట్లోల నీరజా బాలరెడ్డి, అంతారం లలిత, సాహు శ్రీలత, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, హిందూ సంఘాల ప్రతినిధులు పట్లోల నరసింహులు, రజనీకాంత్, లింగదలి రవికుమార్, యువకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉగ్రదాడి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. జై శ్రీరామ్, జై భారత్ నినాదాలతో పురవీధులను మార్మోగించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారత్ పర్యాటకులపై ఉగ్రదాడి దారుణమన్నారు. ఈ దాడిని వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. దాడికి పాల్పడిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో నివాళులర్పించారు.
संगठन में शक्ति है। भारत माता की, भारत माता की।
ఖబర్దార్ ఎస్ఐ గుండల్లారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ ఎస్ఐ గుండల్లారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ ఉగ్రవాదుల్లారా, ఎస్ఐ గుండల్లారా, ఖబర్దార్, ఖబర్దార్,
అట్లా చేస్తాం.
ఈరోజు నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్లో హిందువులపై ఉగ్రదాడి జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ హేయమైన చర్యగా భావిస్తూ నిన్న హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యం లోపల అన్ని కుల సంఘాలకు, అన్ని పార్టీ నాయకులకు, అన్ని హిందూ బంధువులందరికీ కూడా ఇవాళ ర్యాలీలో పాల్గొనాల్సిందిగా వేడుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం గంజి ఎల్లమ్మ టెంపుల్ దగ్గర అందరూ హిందూ బంధువులందరూ అన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా హాజరై ఇటు ర్యాలీని విజయవంతం చేయడం జరిగింది. అందుకు గాను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క పాదాభివందనం తెలుపుకుంటూ, ఏవైతే ఈ ఉగ్రదాడి ఏమైతే జరిగిందో చాలా ఏమైనా చర్య, దీనిపైన తీవ్రంగా కేంద్ర ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది, స్పందిస్తుంది కూడా. అయితే ఏవైతే పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఐఎస్ఐ ఉగ్రవాదులలో వారికి అణచివేత దిశగా ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కూడా పనిచేసుకుంటూ వచ్చినాయి. ఈ ప్రభుత్వం కూడా ఉగ్రవాద అణచివేతకు తీవ్రంగా కృషి చేయాలని చెప్పి మరోసారి ఇలా హిందువులపై ఎలాంటి అటాకులు కాకుండా బార్డర్ పైన కాశ్మీర్ మొత్తము మన మనం మొత్తము మన ఆధీనంలో తీసుకొని ఇచ్చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అలాగే ఈరోజు చనిపోయిన వారికి రెండు నిమిషాలు మౌనం పాటించి వారికి శ్రద్ధాంజలి ఘటించి కొవ్వొత్తుల ద్వారా వారికి శ్రద్ధాంజలి తెలపడం జరిగింది. ఇందులో కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరోసారి నా యొక్క పాదాభివందనం తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి కాశ్మీర్లో ఉన్న పహల్గామ్లో జరిగినటువంటి సంఘటనకి తాండూరులో ఉన్నటువంటి హిందూ సోదర సోదరులు మనందరూ కలిసి ఐక్యమై ఈరోజు ఇక్కడ ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏదైతే మొన్న రెండు రోజుల క్రితం కాశ్మీర్ అందాలను చూడడానికి యావత్ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా కాశ్మీర్ అందాలను చూడడానికి పోతారు. అదేవిధంగా పోయినటువంటి పర్యాటకులని మన ఏదైతే ఐఎస్ఐ ఉగ్రవాదులు ఉన్నారో కాశ్మీర్ పోషిస్తున్నటువంటి మన కాశ్మీర్లో ఉన్నటువంటి వారికి పాకిస్తాన్లో పోషిస్తున్నటువంటి ఉగ్రవాదుల్ని వాళ్ళు వచ్చి వారు మామూలుగా సివిల్ డ్రెస్లలో అంటే మన మిలిటరీ డ్రెస్లలో వచ్చేసి వారు అక్కడ ఏ మనం ఏ కులం అని అడగలేదు, ఓన్లీ ఏ మతం అని అడిగి మతం పేరుతో దూషించి అక్కడ ఉన్నటువంటి వచ్చిన పర్యాటకులని ముగ్గురు ముప్పై మందిని చంపడం జరిగింది. దీనికి మేమందరము ఖండిస్తున్నాం. మేము భారతీయులం, భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనేది మా నినాదం. ఇక్కడ కుల మతాలకు తేడా లేకుండా, కుల మతాలు భేదాలు లేకుండా మేము అందరినీ కలిపి ఐక్యంగా ఉండేటువంటి భారతదేశంలో చిచ్చులు రేపుతున్నటువంటి పాకిస్తాన్ వాళ్ళని వదలొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే నవవధువు చనిపోయింది, నవవధువు ఆరు రోజులు పెళ్లి అయిపోయింది. వాళ్ళు పర్యటనకని వెళ్తే వాళ్ళ భర్తని చంపేసిర్రు. అలాగే చిన్న పిల్లల్ని చంపేసిర్రు, మగ వాళ్ళని చంపేసిర్రు, లేడీస్ని చంపలే. మళ్ళీ ఏం చెప్పారంటే మీరు పోయి చెప్పండి, మీరు పోయి చెప్పండి మేము చంపినామని చెప్పేసి వాళ్ళని వదిలేసిర్రు.
దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మోదీజీ గారు ఏదైతే ఇంతకుముందు మనం పుల్వామా దాడిలో జరిగినప్పుడు మీరు టూ పాయింట్ ఓ ఎలా సర్జికల్ స్టార్ట్ చేసిరో, ఇప్పుడు కూడా ఖచ్చితంగా surgical strike three point O చేయాలని చెప్పేసి మేమందరం నినాదాన్ని ఇస్తున్నాం. మీరు ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరొకసారి భారతీయుల మీద, హిందువుల మీద వారు తలెత్తి చూడకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మరొకసారి మేము తెలియజేస్తున్నాం. అలాగే మొన్న చనిపోయినటువంటి కుటుంబాలకి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, చనిపోయిన వాళ్ళందరికీ కూడా మేము నివాళులు అర్పిస్తూ వారికి పెద్ద ఎత్తున మేమందరము ధైర్యాన్ని ఇవ్వాలి ఆ భగవంతుడు అని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరొకసారి తాండూరులో ఉన్నటువంటి యావత్ హిందూ సోదర సోదరి మనందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మరొకసారి తెలియజేస్తున్నాం. వీరికి మేము తాండూరు ఈరోజు పాలు పంచుకున్నటువంటి హిందూ సోదర సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
भारत के प्रधानमंत्री यशस्वी माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी से एक अपील है कि जब भी आतंकवादी हमले होते हैं तो या तो बॉर्डर सील करते हैं या नदी पानी सील पानी को रोका जाता है या वीज़ा को रोका जाता है। तो इस चीज़ों से तो कुछ फर्क पड़ने वाला नहीं है। हमारी अपील है भारत के प्रधानमंत्री से, अब जो हो गया सो हो गया, अब ये और लेने के इसमें नहीं है, हमारे और ये बर्दाश्त करने के काबिल नहीं है चीज़। आपसे निवेदन है, आपसे अपील है कि या आप ऐसी आप, आप ऐसा एक्शन लीजिए या उस पार या उस पार। अब कब तक ये हम श्रद्धांजलि मनाएंगे? बंगाल में कुछ भी होगा हम श्रद्धांजलि मना रहे, बांग्लादेश में कुछ भी हुआ हम श्रद्धांजलि मना रहे, या अपने कश्मीर में हुआ, ये श्रद्धांजलि हमारे आपसे अपील है कि आप ऐसा डिसीजन लीजिए कि आतंकवादियों का जो आर्मी है उनसे कंधा से कंधा मिलाकर जरूरत पड़े तो बॉर्डर पे जाने के लिए हम भी तैयार है। कुछ भी होने, अब या उस पार या उस पार की लड़ाई होनी चाहिए। उनसे ऐसी उनको ऐसा उनके ऊपर आप एक्शन लीजिए। आने वाले दिनों में टेररिस्ट हिंदुस्तान में घुसना तो छोड़िए, बंदूक उठाने के बाद बंदूक भी अगर उठाना है तो उनको सौ बार सोचना पड़ेगा। Thank you.
జై శ్రీరామ్. మంగళవారం నాడు పహల్గాం కశ్మీర్లో మినీ స్విట్జర్లాండ్ అనే పిలువబడే ఒక అందమైన ప్రాంతం ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏదైతే రద్దు చేసిన తర్వాత మన దేశ ప్రధానమంత్రి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత అక్కడ పాకిస్తాన్ తీవ్రవాదులు, అక్కడ టూరిస్టులు బాగా పెరగడం ద్వారా, ఈ సమ్మర్ ఉంది కాబట్టి చాలామంది కాశ్మీర్ చాలా చల్ల చల్లన శీతలమైన ప్రాంతం కాబట్టి కాశ్మీర్ ప్రాంతానికి హనీమూన్ అని చెప్పేసి మరి చాలామంది ఫ్యామిలీస్ అక్కడ టూరిస్టులు చాలామంది వెళ్తే వాళ్ళని కేవలం కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి ఖురాన్ సూక్తులు చదవడం చెప్పేసి, పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పేసి, ఇమ్రాన్ ఖాన్ జిందాబాద్ అని చెప్పేసి, మరి ఈ విధంగా కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి పాయింట్ విప్పి చెక్ చేసి మరి ఇంత దారుణంగా ఒక కొత్త హనీమూన్ కప్ కపుల్ కూడా భార్య ముందే, పిల్లల ముందే భర్తలను, తండ్రులను, పెద్దలను కోల్పోయి విలవిలలాడుతున్నటువంటి అక్కడ ఆ దుస్థితి చూస్తుంటే యావత్ భారతదేశం కూడా కన్నీటి దిగ్భ్రాంతికి చెందింది. మరి ఇలాంటి చర్యలు గతంలో పుల్వామాలో జరిగినటువంటి దాడులకు కానీ ఇవన్నీ కూడా సర్జికల్ స్ట్రైక్ ఏ విధంగా చేసిరో మరి అంతకు పదింతలు అంతకు పదింతలుగా ఉగ్రవాదులు గజగజ వణికేలా, ఉగ్రవాదమే లేకుండా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉగ్రవాదమే లేకుండా మరి ఇప్పటికీ కూడా కశ్మీర్లో అక్కడక్కడ ఉగ్రవాదులు వాళ్ళు చోట్లు ఉన్నాయి అక్కడక్కడ. మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మరి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ ఉన్నారు. మరి ఇవన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం నిర్మూలించాలి ఖచ్చితంగా. బెంగాల్లో చూసినట్లయితే మరి మమతా బెనర్జీ కానీ, మరి ఇప్పటి వరకు రాహుల్ కానీ, మరి ఏ అఖిలేష్ కుమార్ యాదవ్ కానీ, స్టాలిన్ కానీ, కేజ్రీవాల్ గారు కానీ ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఈ మొన్న జరిగిన పెహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన గురించి మాట్లాడని దుస్థితిలో ఉన్నారు. ఒక వర్గం వైపు ఆలోచిస్తున్నారు. ఎంఐఎం నేత ఒకరు ముస్లిం అయినప్పటికీ ఎంఐఎం నేత ఒకరు దీనిపైన ఆయన ఒప్పుకునడం ఒప్పుకోవడం జరిగింది. మతాన్ని ఆధారంగా చంపడం జరిగిందని చెప్పేసి ఆయన ఖండి ఖండించడం జరిగింది. కానీ హిందువులై పుట్టి హిందువులని చెప్పుకునే ఈ నాయకులు ఎవ్వరు కూడా దీనిపై మాట్లాడకపోవడం సిగ్గుచేటు. హిందువులలో ఐక్యత లేకపోతే కనుక భారతదేశంలో ఖచ్చితంగా ఈ టెర్రరిస్టులు ఏదైతే చేసుకుంటే సున్నతులన్నా చేసుకోవాలి, లేకపోతే ఖురాన్ సూక్తులన్నా నేర్వాలి, ఆ పరిస్థితికి వస్తుంది. కాబట్టి దయచేసి భారతదేశంలో హిందువులందరం కూడా మనం అన్ని కుల మతాలను కలుపుకొని శాంతియుతంగా మెలగ మెలుగుతాం. కానీ ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు కానీ అందరూ కూడా ఏకమై మన భారతదేశానికి సపోర్ట్ మద్దతు ఇవ్వాలి, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మరి ఇలాంటి దుస్థితి ఎప్పుడు రాకుండా ఖచ్చితంగా సర్జికల్ స్ట్రైక్ కాదు, అంతకు పదింతలుగా పాకిస్తాన్పై ఖచ్చితంగా యుద్ధమే ప్రకటించాలి. దాన్ని ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇజ్రాయెల్ పాలస్తీన్ని మొత్తం తుదముట్టించింది. ఒక్క ఒక్క వాళ్ళ దగ్గర ఒక జవాన్ని చంపినందుకే మొత్తానికి యుద్ధం ప్రకటించి ఇప్పటికీ కూడా ఇంకా యుద్ధం నడుస్తూనే ఉంది. పాకిస్తాన్ మొత్తాన్ని కూడా తుదముట్టించింది. అంతకు ఘోరంగా పాకిస్తాన్పై మనం యుద్ధం ప్రకటించాలని చెప్పేసి కోరుతూ, ఇప్పటికైనా హిందువులు మేల్కోవాలని చెప్పేసి కోరుతూ, ఈరోజు తాండూరులో ఏర్పాటు చేసినటువంటి హిందూ ఐక్య వేదిక తరపున ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీలో, నిరసన ర్యాలీలో భారీ ఎత్తున పాల్గొన్నటువంటి అన్ని కుల సంఘాలకు, మరి అన్ని వ్యాపార సంస్థలకు, అన్ని హిందూ సంఘాలకు పదే పదే నమస్కారం తెలుస్తూ ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.